లలితా సహస్రనామం తత్వం. లలితాదేవి కథలో లోతైన రహస్యం ఉంది. ఆమె సహస్రనామాల్లో ప్రతి పేరు ఒక జీవన పాఠం. శ్రీమాత జీవానికి తల్లిలా ఉన్నది. శ్రీ రాజరాజేశ్వరి మనస్సు, ఇంద్రియాలు అన్నింటినీ పాలించే శక్తి. చిదగ్నికుండ సంభూత చైతన్యం అనే అగ్నిలోంచి పుట్టినది. అంటే లలితాదేవి కేవలం ఒక దేవత కాదు, ఆమె మనలోని ఆత్మశక్తి, సత్యాన్ని గ్రహించే జ్ఞానం, ప్రేమను పంచే హృదయం. శక్తితత్వం మన జీవితంలో. ఈ కథ కేవలం ఒక పురాణం కాదు, మన జీవితానికి అద్దం పట్టే బోధ. భాండాసురుడు అనేది మనలోని అహంకారం, లోభం, అసూయ. లలితాదేవి అనేది మనలోని సత్యం, ప్రేమ, జ్ఞానం. ఎప్పుడైతే మనలోని శక్తిని మేల్కొల్పుతామో అప్పుడే మనం మన భాండాసురులను జయించగలం. లలితాదేవి అవతారం మనకు నేర్పే గొప్ప పాఠం ఏంటంటే, మనిషిలోని అసలైన శక్తి బయట నుంచి రాదు, అది లోపలే ఉంది. ఆ శక్తిని జాగృతం చేసుకోవడం, ప్రేమతో, ధర్మంతో, జ్ఞానంతో జీవించడం, అదే లలితా తత్వం. శక్తి బయట వెతికేది కాదు, శక్తి మనలోనే ఉంది. ఆమెను మేల్కొల్పు, నీ జీవితమే యుద్ధం నుండి యజ్ఞంలా మారుతుంది.